దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు వాక్య ధ్యానం కొరకు దానియేలు గ్రంథం పదకొండవ అధ్యాయం. ఈ యొక్క అధ్యాయంలో మాదీయుడైనటువంటి దర్యావేషు ఏలినటువంటి మొదటి సంవత్సరంలోనే మిఖాయేలుకు సహాయం చేయాలని సంరక్షణ కోసం నేను నిలబడ్డాను అంటాడు. ఏమి జరగబోతుందో ఆ విషయాలు ప్రస్తావన తెస్తూ ఉన్నాడు. ఈ అధ్యాయము మొదలుకొని పన్నెండవ అధ్యాయం నాలుగు వరకు ఉన్నటువంటి కాలంలో జరుగుతున్న విషయాలన్నీ ఇక్కడ పొందుపరిచారు. ఈ యుగాంతం వరకు ఏ విషయాలు జరగబోతున్నాయో కొన్ని ఇక్కడ వెల్లడి చేయడం జరిగింది. దానియేలుకి రాబోయే దినాల్లో జరగబోతున్న విషయాలు ఒక వింత వలె, ఏదో తొంగి చూసిన వాని వలె ప్రభువారు తెలియచేశారు. ఈ భవిష్యత్తు వాక్తులు మూడు వందల అరవై రెండు సంవత్సరాల కాల పరిమితిలో పూర్తవుతాయి అని అంచనా. ఈ యొక్క అంత్యకాలంలో జరగబోతున్నటువంటి సంభవాలను దేవుడు దానియేలు ద్వారా బయలుపరిచి ఎవరు తర్వాత ఎవరు రాబోతున్నారో, ఆ రాజ్యాలు ఎలా ఉండబోతున్నాయో, ఆ రాజ్యాలను పరిపాలన చేస్తున్నటువంటి ఆ అధిపతులు, రాజులు ఏ విధంగా ఉండబోతున్నారో చెప్తున్నారు. ఇక్కడ ముగ్గురు రాజుల గురించి ప్రారంభిస్తున్నాడు. అంత మాత్రమే కాదు, మరికొన్ని విషయాలు కూడా వివరిస్తున్నాడు. చాలా మంది రాజుల గురించి ఇక్కడ ప్రస్తావన వచ్చింది. కాంబెస్ అనేటువంటి రాజు, సూడో స్మెర్దిస్, డారియస్, ఇస్ట్రిపిస్, నాలుగవాడు అహస్వరోసు.
క్రీస్తు పూర్వం నాలుగు వందల ఎనభైలో ఇతడు గ్రీసు దేశంపై దండెత్తాడు. అప్పుడు అది విఫలమైపోయింది. ఈ ముగ్గురు రాజులు పరిస్థితిని ఇక్కడ వివరిస్తూ వారి యొక్క పరాక్రమము ఎంత గొప్పగా ఉందో దాని యొక్క వివరాన్ని తెలియచేస్తూ ఈ ముగ్గురు రాజులు ఇష్టానుసారంగా ప్రవర్తించినప్పుడు ఒక రాజు వచ్చాడు. అతడు క్రీస్తు పూర్వం మూడు వందల ముప్పై ఆరు నుంచి మూడు వందల ఇరవై మూడు వరకు తను పరిపాలన చేశాడు. అతని పేరే the great Alexander. ఈ అలెగ్జాండర్ యొక్క పరిపాలన నాలుగు దిక్కులు సామ్రాజ్యాన్ని వ్యాప్తి చెందించుకొని ఆ తర్వాత అనంత కాలంలోనే తన ముప్పై రెండవ సంవత్సరంలోనే మరణించడం జరిగింది. అప్పుడు ఈ రాజ్యమంతా కూడా నాలుగు ముక్కలుగా విభాగించబడిపోయింది. ఈ యొక్క అధ్యాయంలో ఐదు నుంచి ముప్పై నాలుగు వచనాల్లో అలెగ్జాండర్ సామ్రాజ్యం కోసం రెండు భాగాల మధ్య ఆధిపత్యం కోసం జరిగిన పోరాటం కనిపిస్తుంది. దక్షిణ ప్రాంతం రాజు అంటే ఈజిప్టు రాజు, ఉత్తర ప్రాంతం రాజు అనగా సిరియా. దాని మిత్రపక్షాలు బహు కొద్ది మంది బహు కొద్ది మంది ఉన్నారు. ఈ వచనాలన్నీ కూడా ఈ యుగాంతంలో సంభవించబోతున్న విషయాలని మనం అర్థం చేసుకోగలుగుతాం. అప్పుడు జరిగినటువంటి సంభవాలను సూచిస్తూ ఉన్నాడు. అయితే ఎక్కువ మంది మాత్రం క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై మూడులో మొదలై దాదాపు నూట అరవై సంవత్సరాల వరకు రెండు రాజ్యాల పాలకులు క్రమాన్ని ఈ వచనాల్లో వివరించడం జరిగింది. దక్షిణ ప్రాంతానికి మొదటి రాజు టలేమీ షొటర్, ఇతను మాసిదోనియా వాడు. ఉత్తర ప్రాంతం మొదటి రాజు సెలూకస్. ఈ రెండు రాజ్యాలకు సరిగ్గా మధ్యలో ఇశ్రాయేలు దేశం ఉంది. ఈ యొక్క రాజ్య పరిపాలనలో రాజులు వెంబడి రాజులు వస్తూ ఉన్నారు. వారు ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంలో ప్రజలను పరిపాలన చేస్తూ ఉన్నారు. వారు కనబరుస్తున్నటువంటి విధానంలో దుర్మార్గం, ఇబ్బందికరమైన పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. వారి యొక్క బలము ఉండట్లేదు, వారి శక్తి సామర్థ్యాలు సరిపోవటం లేదు. వారు ఎలా ఉన్నారు అని అంటే వారి యొక్క రాజ్యాలు ఇతర రాజ్యాల మీద చొరబడి వారికి ఇష్టం వచ్చినట్లు జయం పొందటానికై విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. వారు పోతబోసినటువంటి విగ్రహాలను, వెండి బంగారు వస్తువులను పట్టుకొని ఐగుప్తు దేశానికి వెళ్ళిపోతాడని, కొన్ని సంవత్సరాలు అతడు ఉత్తర ప్రాంతం రాజు దగ్గరికి వెళ్లకుండా ఉంటాడని, తర్వాత ఉత్తర ప్రాంతం రాజు దక్షిణ ప్రాంతం రాజు యొక్క దేశంలోనికి దండెత్తి వస్తాడని, దండెత్తి వచ్చిన స్వదేశానికి అతను తిరిగి వెళ్ళిపోతాడని చాలా సుస్పష్టంగా అలెగ్జాండర్ కొరకు రాయబడి ఉంది. అతను పరిపాలన ప్రారంభించిన తర్వాత ఇరవై సంవత్సరంలో అతను యుద్ధాలు ప్రారంభించాడు. ముప్పై రెండు సంవత్సరాలు వచ్చేంత వరకు అతడు యుద్ధ కొరకే సిద్ధపడుతూ ఈ ప్రపంచంలో ఉన్నటువంటి పలు దేశాలను అతను స్వాధీనపరుచుకున్నాడు. ఆ తర్వాత తను ఇంటికి వెళ్ళిన విషయం మనం గమనించగలుగుతాం. ఆ తర్వాత శత్రురాజులు సంసిద్ధపరచబడ్డారు. ఈ ఉత్తర ప్రాంత రాజ్యం, దక్షిణ ప్రాంత రాజ్యం దండెత్తి వచ్చి ఇంటికి వచ్చినటువంటి రాజు తన కొడుకులు యుద్ధానికి పురుగొల్పుకొని మహాసైన్యంగా సమకూర్చుకుంటారని, వరద వచ్చినట్లుగా వారు విస్తారమైన ప్రవాహంగా యుద్ధం చేస్తూ ఉంటారని తెలియపరచబడింది. ఇక్కడ చెప్పబడుతున్న ప్రతి మాట కూడా రాజులు, యుద్ధాలు, వారి యొక్క పరిపాలన విధానాలు, వారు ప్రజల పట్ల వ్యవహరిస్తున్న తీరును వివరించబడింది. ఈ అంత్యకాలంలో ఎలా ఉంటుందనంటే రాజులు ఒకరి మీదకి ఒకరు పడతారు, ఒక దేశం మీదకి మరొక దేశము యుద్ధానికి సిద్ధమవుతూ ఉంటారు అని. ఇది దైవ చిత్తానుసారమైనటువంటి కార్యాలే. గడిచిన దినాల్లో పాకిస్తాన్ ఇండియాకు ఒక భయంకరమైన వారు జరగడానికే సిద్ధపరచబడింది.
వారు చేసినటువంటి పనికి చాలా కోపావేశులై ప్రధానమంత్రి యుద్ధాన్ని ప్రకటించేసిన పరిస్థితే చాలా సీరియస్ అయిపోయింది. ఆ పాకిస్తాన్ పరిపాలన చేస్తున్నటువంటి రాజు కాళ్ళబేరానికి వచ్చేసాడు. ఇక నా వల్ల కాదు, నా దేశం ఇప్పటికే చాలా చాలా తిప్పలు పడుతూ ఉంది, తినడానికి తిండి లేక గడ్డి తింటున్నారు పాపం, త్రాగడానికి నీళ్లు లేక అలమటించిపోతా ఉన్నారు. ఏదో కొద్దిపాటి ధనం ఉంటే విపరీతమైన రేట్లు ఉన్నాయి వాళ్ళకి. చాలా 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 భయంకరం అనిపించేసింది. ఉల్లిపాయలు కేజీ నూట యాభై రూపాయలట. అక్కడ అంత విపరీతమైన రేట్లు వచ్చేసాయి. అంటే జరగవలసినటువంటి యుద్ధం ఆపివేయడం కూడా జరిగింది. పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఒక రాజు వస్తాడు, యుద్ధం చేయగలుగుతాడు, ఇంకొక రాజు వస్తాడు, సంధి కుదుర్చుకుంటున్నాడు. మనం ఆత్మీయమైన కొన్ని విషయాలను జ్ఞాపకం చేసుకుందాం. మన జీవితంలో కూడా యుద్ధ సంబంధమైన వాతావరణం అనేక పర్యాయాలు జరుగుతూ ఉంటది. మరి మనం ఏం చేయాలి? ఇలాంటి పరిస్థితులు తారసపడినప్పుడు కోపావేశంతో నిండుకున్న వాళ్ళిగిన వారముగా కాక సంధి కుదుర్చుకుని సమాధానంగా బ్రతకవలసిన వారముగా ఉన్నాం. ఈ దక్షిణ రాజు తలేమి అంత్యొకస్ అంత్యొకస్ మూడును అనగా వారి యొక్క రాజ్య పరిపాలనలో వారికి ఇవ్వబడినటువంటి బిరుదులు ఫరో ఒకటి రెండు మూడు అంటారు. అదేవిధంగా ఏ రోజు ఒకటి రెండు మూడు అంటారు. అది వాళ్ళ బిరుదు, పేరు కాదు. అలాగే రఫియా దగ్గర యుద్ధంలో ఓడించేస్తాడట టలేమిని ఫోర్ని అంత్యోకస్ మూడో అనేటువంటి వ్యక్తి. ఆ యుద్ధంలో అద్భుతమైన జయాన్ని పొందుకుంటాడు. తర్వాత ప్రజలను, అక్కడున్నటువంటి ప్రతి ప్రాంతపు ప్రజలను కూడా బలాత్కారంతో ఇబ్బంది పెడుతూ ప్రజలను ప్రలోభాలకి గురి చేసేస్తాడు. ఇలాంటి దుర్మార్గపు రాజులు బయలుదేరుతూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, ఇచ్చకపు మాటలు మాట్లాడుతారట, రాజ్యాల్ని పాడు చేయడం ప్రారంభిస్తారట. ఇచ్చకపు మాటలు అనగా అబద్ధాలు. మీకు అలాంటి కార్యాలు చేస్తాం, ఇలాంటి కార్యాలు చేస్తాం, మీరు మాకు సపోర్టుగా ఉండండి అని చెబుతూ వారు ప్రజలను ప్రలోభ పెట్టడం ప్రారంభిస్తారు. మనం ఆలోచన చేస్తే రాజకీయం ఇలాగుంటది.
ఇదిగో ఈ సంవత్సరం నేను కనుక గెలిస్తే ఈ టర్మ్లో నేను ఇలాంటి పథకాలు మీకు ఇస్తాను, ఇలాంటి ఉపకారం మీకు చేస్తాను, మీ పిల్లలకి ఫలానా ఇస్తాను, మీకు ఇలాంటి లోన్లు ఇస్తాను, మీకు ఇల్లులు ఇస్తాను, లేకపోతే ఏవో ఇస్తాను అని పథకాలు పేరు చెప్పి భ్రమపరుస్తారు. అవే ఇచ్చకపు మాటలు. తర్వాత చేతులు ఎత్తేస్తారు, నా వల్ల కాదు బాబోయ్, నేను ఎక్కడి నుంచి తెచ్చిమ్మంటారు, ఇప్పటికే అప్పుల పాలైపోయి తిప్పలు పడుతున్నామని మాట్లాడుతున్న మాటలు ఇచ్చక మాటలు కాదా? అప్పుడేమో ఒకలాగా చెప్పారు, తీరా ఇప్పుడేమో చేతికి పదవి వచ్చిన తర్వాత మాట మారిపోయింది. అంత్యకాలంలో అపవాది ఏం చేస్తాడనంటే ప్రజలను అలాగే ప్రలోభ పెట్టేసి వాడు మాటల్లోకి తిప్పేసుకుంటాడు. అందరూ కూడా వాడి మాటల్లో పడిపోతారు. కారణం ఏంటి అంటే జనాలు నిజాల కంటే అబద్ధాలే బాగా వింటారనేది వాస్తవం. ఈరోజు అబద్ధపు మాటలు వినటానికి జనాలకి నిజంగా ఇష్టపడుతుంటారు. నిజం చెప్పినా నమ్మని పరిస్థితులు కనబడుతున్నాయి. నాశనం చేసేవాడు వస్తాడట. ఆడు వచ్చినప్పుడు ఇక ఆడు పేరే నాశనము చేసేవాడు గనక సమస్తమును నాశనం చేసేబోతున్నాడు వాడు. వాడి యొక్క ఉద్దేశాలు ఏంటి అని అంటే, ఏ విధం చేతనను తన స్వాధీనంలోనికి రావాలి, ఆ తర్వాత మొత్తం అంతా వాడు నాశనము చేసేయాలి. నిర్ణీత కాలములో అంతియోకస్ ద్వారా దేవుడు తన ఉద్దేశాలను నెరవేర్చుకునేందుకు నిర్ణయించిన కాలము వచ్చేస్తుంది. వారు చేస్తున్నటువంటి నౌక బలం గాని, అతడు ఎదిరించడానికి వెనక తిరగని ఒక నిబంధన గాని వాళ్ళు చేసుకుంటారని చెప్తున్నాడు. ఈ యొక్క నిబంధనకు అందరూ కూడా ఏమైపోతారని అంటే వాడికి ఇష్టమైపోతారు, అతను మాటకు లోబడిపోతారు. ఇది అంత్యకాలంలో సంభవించబోతున్నటువంటి సంగతులు. నూట అరవై ఎనిమిది క్రీస్తు పూర్వంలో అంతియోకస్ జెరూసలేమును ఆక్రమించేందుకు తన సైన్యాన్ని పంపాడు. విశ్రాంతి దినాన ఆ సైన్యం ప్రజలు వెంబడి చాలా మంది స్త్రీలను పిల్లలను చెరపట్టుకుని పోయారు. దేవాలయంలో సైన్యం మొత్తం కూడా వాళ్ళ యొక్క హస్తగతం చేసేసుకున్నారు. బలులు ఆగిపోవాలని ఈ అంతియోకస్ యూదులకు ఆజ్ఞాపిస్తాడు. ఆలయములో దేవుని యొక్క బలిపీఠంపై గ్రీసు రాజు అయినటువంటి జోస్కు బలిపీఠాన్ని కట్టిస్తాడు. ఇది రాబోయే దినాల్లో జరగబోతున్న సంభవం.
మూడు సంవత్సరాల కంటే ఎక్కువ కాలం ఇదే పరిస్థితి కొనసాగుతుంది అని రాయబడింది. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం పదిహేనవ వచనంలో యేసు ప్రభు వారు అసహ్యకరమైనటువంటి ఒక నాశన పుత్రుడు రాబోతున్నాడు, వాడు వాడు అక్కడ బలి అప్ చేయబోతున్నాడు. గడిచిన దినాన్న మీకు తెలియచేశాను, ఆ నాశన పాత్రుడైనటువంటి క్రీస్తు విరోధి పందిని బలిస్తాడు అసహ్యంగా. అప్పటి వరకు జరిగినటువంటి బలులన్నీ నిలిపివేయబడతాయి. వాడే దేవుడుగాను, వాడే రాజుగాను, వాడే సర్వాధికారిగాను ప్రకటన చేసుకుంటాడు. శ్రమల కాలం ప్రారంభించబడి మూడున్నర సంవత్సరాల తర్వాత వాడు యెరూషలేము దేవాలయంలో వాడు సింహాసనాన్ని సంసిద్ధపరచుకుంటాడు. నేనే ఈ ప్రపంచానికి దేవుని అని తను తను పరిచయం చేసుకుంటాడు. దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనం, పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనములో అతను ప్రజలతో ఒక ఒడంబడిక చేస్తాడని, అతను నాశనం చేసేవాడని బైబిల్ గ్రంథంలో రాయబడింది. రోజు అర్పించే అర్పణలు ఆపేస్తాడని, అసహ్యకరమైనటువంటి నాశనం చేసే కార్యాలను అతను జరిగిస్తాడని దానియేలు గ్రంథంలో చెప్పబడుతుంది. ఈడొకడు అంత్యక్రీస్తు చేసినటువంటి పని వలన దురాశపరులైనటువంటి దుర్మార్గులైనటువంటి అంత్యోకస్కు ప్రజలు లొంగిపోతారు. అతన్ని ఎదిరించగలిగిన దమ్ము ధైర్యము ఎవరికి ఉండదు. అప్పటి నుంచి వాడు హింసించడం ప్రారంభిస్తాడు. ఇది చాలా కష్టమైన పనియే. మనం జ్ఞాపకం చేసుకుందాము. అంత్యకాలంలో క్రీస్తు విరోధి మాట వినకపోతే తినడానికి తిండి కూడా ఉండని రోజులు వస్తాయి. ఈ భయంకరమైనటువంటి ఆత్మీయ పోరాటంలో జరగబోతున్నటువంటి సంభవాలన్నింటినీ చూడకుండా తప్పించుకోగలగాలి అంటే యేసు ప్రభు యొక్క రాకడలో ఎత్తబడడం మాత్రమే జరగాలి. అలా లేకపోతే ఏడు సంవత్సరాలు ఇక్కడ భయంకరమైన శిక్షలో ఉండాల్సి వస్తుంది. లేదు, ప్రభు చిత్తానుసారంగా పరిశుద్ధమైన బ్రతుకు కనుక నువ్వు బ్రతకగలిగితే ప్రభు రాకడలో ఎత్తబడే ధన్యత నువ్వు పొందుకుంటావు. ఎంతకాలం సిద్ధపడలేని వారుగా, ఇంకా ఎంతకాలము అపవాది యొక్క ఆలోచనలకు చెవియొగ్గే వ్యక్తిగా నువ్వు ఉంటావు? నీ హృదయాన్ని ప్రభుకి అప్పగించుకుంటావా? నీ బ్రతుకులో ఉన్నటువంటి దేవునికి నచ్చని క్రియలన్నీ విడిచిపెడతావా? యెరూషలేములో కూడా శత్రువు చొరబడ్డాడు. వాడు సమస్తాన్ని తన అండలోకి తెచ్చుకున్నాడు.
ఈరోజు అపవాది స్వాధీనంలోనికి వెళ్ళిపోతున్న ప్రజలు అనేక మంది ఉన్నారు. అందుకనే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ లోక సంబంధమైన త్రాగుడుకు బానిసలైపోయారు, వ్యభిచారాన్ని కోరుకుంటున్నారు, అసహ్యమైన కార్యాలు చేస్తున్నారు, ఎన్నో మత్తు పదార్థాలకు మత్తు పానీయాలకి లొంగిపోతూ ఉన్నారు, పూర్తిగా వాడు వశంలోనికి వెళ్ళిపోతున్నారు. ప్రజలను ప్రలోభ పెట్టి ఏదో సంతోషం ఉంది అన్నట్లుగా నాశనం చేసేస్తున్నాడు. ఆ నాశన పాత్రుడు లేకుండా ఉండాలి అని మనం ప్రార్థన చేయకూడదు, అది దైవ చిత్తం. అయితే ఏం చేయాలి? ఇలాంటి పరిస్థితులు, ఇలాంటి భయంకరమైనటువంటి రాజ్య పరిపాలకుల మధ్యలో ఉండకుండా నీ రాకడలో నేను ఎత్తబడాలనుకుంటున్నానయ్యా అని హృదయం కనుక ఇవ్వగలిగితే, అనేక మంది రాజులు వచ్చారు, వారు పరిపాలన చేశారు, దేశాన్ని ప్రజలను అల్లకొల్లం చేసేశారు. కానీ దేవుడు వచ్చిన తర్వాత సమస్తం కూడా పరిశుద్ధంగా మార్చేశాడు. అపవిత్రపరిచినటువంటి ఈ అపవాది లేకుండా లయమైపోయేటట్లుగా దేవుడు వాడిని తీసి పారేశాడు. నీ జీవితంలో ఉన్న చెడుతనం, అపవిత్రత అంతా కూడా తీసేసుకొని పవిత్రుడైన యేసు ప్రభు యొక్క రాకడ కొరకు విశ్వాసంతో కనుక కనిపెట్టుకోగలిగితే నీ జీవితం ఎంత ధన్యకరంగా ఉంటది. కనుక ఈ రాజులు ఒకరి తర్వాత ఒకరు వచ్చినట్లుగా నీ బ్రతుకులో ఒక సంభవం తర్వాత ఒక సంభవం జరుగుతూనే ఉంటుంది. అది మేలా, కీడ, నష్టమా, ఇక ఇతరమైనది ఏదైనా సరే దాని మీద మనసు పెట్టక, ఈ లోక సంబంధమైన వాటిని కోరుకోక, ఆత్మ సంబంధమైన వాడువై దైవ భయము దైవ భక్తి కలిగి పరలోక రాజ్యపు వారసత్వాన్ని సంపాదించడానికి, ఈ లోకములో అపవాది రావటానికి ముందే ప్రభు వచ్చేటప్పుడు ఎత్తబడటానికి సిద్ధపడే వ్యక్తిగా ఉంటే నీ జీవితము ధన్యమవుతుంది. అటు విధంగా ఉండాలని ఈ లేఖన భాగాలన్నిటి వివరం ఏంటి అని అంటే, ఒకరి తర్వాత ఒకరు రాబోతున్నారు, ఆ తర్వాత అంత్యక్రీస్తు రాబోతున్నాడు, వారు పరిపాలన చేయబోతున్నాడనే ఒక ప్రాముఖ్యమైన సారాంశం. కనుక మన జీవితాలను కట్టుకొని ప్రభు రాకడకు ఎదురు చూద్దాం. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించుగాక. ఆమేన్.